వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Bharat, Germany, France వ్యూహాత్మక భాగస్వామ్యంతో అభివృద్ధి ప్లస్ జియోపాలిటిక్స్ ప్లస్ డిప్లొమసీ చేస్తోంది. భారత్లో ప్రస్తుతం జర్మనీ ఛాన్సలర్ ఓల్ఫ్ స్కూల్స్ పర్యటన సందర్భంగా వెలువడిన 27 కీలక ఒప్పందాల ప్రకటనలు, ఇప్పుడు వాటికి తోడు వచ్చిన వీసా సడలింపులు, యూరప్ డిప్లొమాటిక్ కదలికలు, ఫ్రాన్స్ జర్మనీ భారత్ అక్షం ఈ మొత్తం పరిణామాన్ని అత్యంత వ్యూహాత్మకంగా మార్చాయి. భారతీయులకు జర్మన్ ఎయిర్పోర్ట్ ట్రాన్సిట్ వీసా అవసరం లేదు. దీని అర్థం ఏమిటి అంటే, జర్మన్ ఎయిర్పోర్ట్ ద్వారా మరో దేశానికి కనెక్టింగ్ ఫ్లైట్ ఉంటే ఇకపై ట్రాన్సిట్ వీసా అవసరం లేదు. ఎయిర్పోర్ట్ పరిధిలోనే ఉండాలి. జర్మనీలోకి ఎంట్రీకి ఇది వర్తించదు. ఇది భారత పాస్పోర్ట్పై యూరప్ ట్రస్ట్ పెరిగిందన్న దానికి స్పష్టమైన సంకేతం. ఈ పరిణామాలన్నీ ఒకే సమయంలో జరుగుతున్నాయి. నాటోలో అలజడి, అలాగే ఉక్రెయిన్ యుద్ధభారం, ఎనర్జీ అండ్ డిఫెన్స్ ఖర్చులపై విభేదాలు, గ్రీన్లాండ్ని తీసుకుంటాము అని అమెరికా బెదిరింపుల ద్వారా యూరప్ భద్రతపై అనిశ్చితి. ఫలితం యూరప్ శక్తులు భారత్ వైపు వ్యూహాత్మకంగా దగ్గరవడం, బ్రిక్స్లో భారత నాయకత్వం, global south voice, multipolar world ఆర్డర్లో కీలక అక్షం. ఈ సమయంలో జర్మనీ, ఫ్రాన్స్ వంటి దేశాలు భారత్తో బలమైన అనుబంధం పెంచుకోవడం యాదృచ్ఛికం కాదు. ప్రధాని మోదీ ఈ ఏడాది జర్మన్ పర్యటన, India Germany inter governmental constitutions అంటే ఐజీసీ, అలాగే పోలాండ్ విదేశాంగ మంత్రి జనవరి 17 నుంచి భారత్ పర్యటన, సెంట్రల్ అండ్ ఈస్టర్న్ యూరప్తో భారత్ ఎంగేజ్మెంట్, అలాగే భారత్ ఫ్రాన్స్ యాక్టివ్ డిప్లొమసీ, ఫ్రాన్స్ అధ్యక్షుడు మార్కాన్ ఫిబ్రవరి 17 అంటే 19, 20, 2026లో ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ కోసం భారత్ పర్యటన, అలాగే మే 11, 12, 2026లో ఫ్రాన్స్ నైరోబి కెన్యా కోసం పిఎం మోదీకి ఆహ్వానం, జర్మన్ ఛాన్సలర్ కూడా ఇందులో పాల్గొనడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఫ్రాన్స్ జర్మనీ భారత్ త్రికోణం గ్లోబల్ సౌత్ అండ్ ఆఫ్రికా దిశగా యాక్టివ్ అవుతుంది అని భారత్ జర్మనీ మద్దతు ప్రకటించిన India Middle East Europe economic corridor IMEC, ఇది యూరప్ మిడిల్ ఈస్ట్ భారత్ల కనెక్టివిటీ చాలా క్లియర్గా అర్థమవుతుంది. చైనా బ్రిక్కి ప్రత్యామ్నాయం అవుతుంది. ఇక చివరగా నాటోలో అనిశ్చితి, బ్రిక్స్లో భారత్ ఎదుగుదల, యూరప్ నుంచి వరుస high level visits, visa free transit వంటి ట్రస్ట్ బిల్డింగ్ నిర్ణయాలు, ఇవన్నీ కలిపి ఒకటే చెప్తున్నాయి: భారత్ ఇక పక్కన ఉన్న ప్లేయర్ కాదు, గ్లోబల్ పవర్ బ్యాలెన్స్లో సెంట్రల్ పివట్. ఇది పార్థసారథి గారు రాశారు. దాన్ని నేను మీ వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొచ్చాను. మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ ప్రతిరోజు చెప్తుందేనండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి సపోర్ట్ చాలా అవసరం. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.